లిస్టులు వస్తున్నాయి కానీ ఆ సీటుపై మాత్రం క్లారిటీ లేదు. ఉత్తర తెలంగాణలో కీలకమైన నియోజకవర్గంపై కాంగ్రెస్ కసరత్తు తేలడం లేదు. పక్క జిల్లాల్లో రెడ్డికి ఇవ్వడంతో అక్కడ మరో సామాజిక వర్గానికి టికెట్ ఇవ్వబోతున్నారా? రేస్లో ఉన్న నేతలు కాకుండా వేరెవరన్నా తెరపైకి వస్తున్నారా? కాంగ్రెస్ క్యాండిడేట్ ఫైనల్ అయ్యేదెప్పుడు? ప్రచారం మొదలు పెట్టేదెప్పుడు? ఇంతకీ కరీంనగర్ కాంగ్రెస్ టికెట్ రేస్లో ఉన్నదెవరు?
బీజేపీ ఎంపీ బండి స్పీడు, కారు పార్టీలో వినోద్ జోరు, కన్ఫ్యూజన్లో కాంగ్రెస్ క్యాడర్. ఉత్తర తెలంగాణ హెడ్ క్వార్టర్ కరీంనగర్ పైనే ఇప్పుడు అందరి దృష్టి ఉంది. కరీంనగర్ ఎంపీ సీటులో పాగా వేయడానికి మూడు ప్రధాన పార్టీలు తీవ్రంగా ప్రయత్నిస్తున్నాయి. బీజేపీ నుంచి సిట్టింగ్ ఎంపీ బండి సంజయ్, బీఆర్ఎస్ నుంచి మాజీ ఎంపీ వినోద్ కుమార్ బరిలో దిగారు. పార్టీ నేతలతో సమాలోచనలు చేస్తూ ఈ ఇద్దరు అభ్యర్థులు ప్రచారంలో స్పీడ్ పెంచారు. కానీ కరీంనగర్ ఎంపీ అభ్యర్థి విషయంలో ఇంకా ఓ నిర్ణయానికి రాలేకపోతోంది కాంగ్రెస్ నాయకత్వం. అన్ని సీట్లు క్లియర్ అవుతున్నాయి గానీ కరీంనగర్ క్యాడర్పై కసరత్తు మాత్రం కొలిక్కి రాలేదు. మొన్నటి జాబితాలోనూ కరీంనగర్ అభ్యర్థి పేరు లేదు. హుస్నాబాద్ మాజీ ఎమ్మెల్యే ప్రవీణ్ రెడ్డి, వెలిచాల రాజేందర్రావు కరీంనగర్ కాంగ్రెస్ టికెట్ కోసం తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ ఇద్దరిలో ఎవరన్న చర్చ జరుగుతుండగానే బీసీ కోటాలో కొత్తగా చింతపండు నవీన్ పేరు తెరపైకొచ్చింది. నిజామాబాద్కి ఎమ్మెల్సీ టి జీవన్ రెడ్డి పేరును ఖరారు చేసింది కాంగ్రెస్ అధిష్టానం. దీంతో కరీంనగర్లో రెడ్డి అభ్యర్థి కాకుండా బీసీ నాయకుడికి అవకాశం ఇవ్వాలన్న ఆలోచనతో ఉందంటున్నారు. కరీంనగర్ పార్లమెంటు కాంగ్రెస్ ఇన్ఛార్జిగా ఉన్న మంత్రి పొన్నం ప్రభాకర్ని కలుస్తున్నారు ఆశావాహులు. మరోవైపు కాంగ్రెస్ అధిష్టానం చేరికలను ప్రోత్సహిస్తోంది. నిజామాబాద్ నుంచి జీవన్ రెడ్డికి అవకాశం ఇవ్వడంతో కరీంనగర్లో అదే సామాజిక వర్గానికి అవకాశం ఉండకపోవచ్చన్న ప్రచారం జరుగుతోంది. దీంతో కరీంనగర్ టికెట్ ఫైట్ ఇప్పుడు రాజేందర్రావు, నవీన్ మధ్యే ఉండొచ్చని భావిస్తున్నారు. కానీ అదే సమయంలో హుస్నాబాద్ టికెట్ త్యాగం చేసిన ప్రవీణ్ రెడ్డికే అవకాశమిస్తారన్న ప్రచారం కూడా బలంగా ఉంది. ఊహాగానాలే తప్ప కాంగ్రెస్ అధిష్టానం మనసులో ఏముందో ఎవరికీ అంతుపట్టడం లేదు. ప్రధాన ప్రత్యర్థులిద్దరూ ప్రచారంలో నియోజకవర్గాన్ని చుట్టేస్తుంటే కరీంనగర్లో కాంగ్రెస్ ప్రచారం ఇంకా రోడ్డెక్కలేదు. మీనమేషాలు లెక్కిస్తూ కూర్చుంటే ప్రచారంలో వెనకబడతామని టెన్షన్ పడుతోంది కాంగ్రెస్ క్యాడర్. మిగతా పార్లమెంటు స్థానాలతో పోలిస్తే కరీంనగర్లో బీజేపీ, బీఆర్ఎస్ బలంగా ఉన్నాయి. పైగా అది బీజేపీ సిట్టింగ్ సీటు. దీంతో ఆ రెండు పార్టీల్ని ఎదుర్కోవాలంటే బలమైన అభ్యర్థిని దించాలి. అందుకే కరీంనగర్ విషయంలో అంత తొందరగా ఓ నిర్ణయం తీసుకోలేకపోతోందట కాంగ్రెస్ అధిష్టానం. టికెట్ కేటాయింపులో ఆలస్యం అయ్యే కొద్దీ ఇబ్బందులు తప్పవంటోంది కరీంనగర్ కాంగ్రెస్ క్యాడర్. మరి కాంగ్రెస్ క్యాండిడేట్ల నెక్స్ట్ జాబితాలోనైనా కరీంనగర్ పేరుంటుందో లేక సస్పెన్స్ కొనసాగుతుందో చెప్పలేమన్నట్లే ఉంది సిచ్యువేషన్.